ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, శ్రీ సాయి సచ్చరిత్రం ఓవి టు ఓవి కుమారి మణియమ్మ ట్రాన్స్లేట్ చేసిన యథాతథ గ్రంథంలో, అంటే హేమాడ్ పంత్ గారు మరాఠీ భాషలో రచించినటువంటి గ్రంథాన్ని యథాతథంగా తెలుగులో కుమారి మణి అమ్మ చేత అనువదింపబడిన గ్రంథంలో మనం మణి అమ్మగారి ఉపోద్ఘాతాన్ని కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు కాకాసాబ్ దీక్షిత్, హరి సీతారాం దీక్షిత్ అతని అసలు పేరు, కానీ కాకాసాబ్ దీక్షిత్ అని ప్రసిద్ధి. వారు కూడా ఉపోద్ఘాతంలో వారు కూడా ఒక వ్యాసం రచించడం జరిగింది. దాన్ని మనం ఇప్పుడు పారాయణ చేసుకుందాం. శ్రీ సాయి సచ్చరిత్ర. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ సద్గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ఇది ప్రార్థన. ప్రార్థనలో మహారాష్ట్ర వారు ఆచరించిన సంప్రదాయం చాలా గొప్పది. గణేశాయ నమః, సరస్వ సరస్వత్యై నమః, గురుభ్యో నమః. ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమం మొదలుపెట్టేటప్పుడు ఆచరించవలసినటువంటి విధి విధానాలను మనకు తెలియచెప్పారు బాబాగారు వారి ద్వారా. ఇది చాలా సత్సంగాల్లో నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే బాబా భక్తులు బాబాను తప్పితే ఇంకెవరిని పూజించకూడదు, పూజించాల్సిన అవసరం లేదు అనే ఒక సంప్రదాయాన్ని కొంతమంది తీసుకురావడానికి ప్రయత్నం చేసినప్పుడు అది బాబా సంప్రదాయం కాదు. బాబా ఎప్పుడు కూడా మన సనాతన ధర్మంలో మన ఋషులు, పెద్దలు, గురువులు ఏ సంప్రదాయాన్ని అయితే ఆచరించారో దాన్నే ఆచరింప చేశారు. కాబట్టి మనం కూడా ఆచరించాలి. ఉపోద్ఘాతం. శ్రీ సాయినాథ మహారాజు సుమారు యాభై సంవత్సరాలకు పూర్వం షిరిడీకి ప్రథమంగా వచ్చారు. యాక్చువల్గా బాబాగారు షిరిడీలో అరవై సంవత్సరాలు ఉన్నారు. యాభై సంవత్సరాల పూర్వం వచ్చాడంటే పది సంవత్సరాల ముందు బాబాగారు శరీరం వదిలిపెట్టడానికి పది సంవత్సరాల ముందు దీక్షిత్ గారు దీన్ని వ్రాశారని మనకు తెలుస్తుంది. వారు అసలు ఎక్కడి వారు, వారి తల్లిదండ్రులు ఎవరు అన్న వివరాలు లభించలేదు. వారికి మొఘలాయి ప్రదేశాలతో సంబంధం ఉండి ఉండాలి అని మాత్రం అనిపిస్తుంది. మహారాజు తమ మాటల్లో సేలు, జల్సా, మన్మాడ్, పాధరి, పరభణి, ఔరంగాబాద్, బీడ్, బీదర్, ఈ మొగలాయి ఊర్ల పేర్లను తరచూ ఉచ్చరించేవారు. ఒకసారి ఒక గృహస్థు పాదరి గ్రామం గుండా దర్శనానికి రాగా మహారాజు అతన్ని ఫాదరి గురించి విషయాలను అడిగారు. అక్కడ అనేక మంది గృహస్థుల పేర్లు చెప్పి వారి వివరాలు కూడా తెలుసుకున్నారు. దీన్ని బట్టి మహారాజుకు ఫాదరీ గురించి బాగా తెలుసు అని అనుకోవచ్చు, కానీ అక్కడే జన్మించి ఉండవచ్చు అని చెప్పడానికి ఆధారాలు లేవు. అదేవిధంగా అసలు వారు బ్రాహ్మణులా లేక జన్మతా ముసల్మానా అని నిశ్చయంగా చెప్పడానికి వీలు లేదు. ఇదొక పెద్ద ఆశ్చర్యం. ఎవరైనా గురువులు ఉంటే బ్రాహ్మణులలోనే ఉండాలి అనేది ఒక ఆచారం. అప్పట్లో బ్రాహ్మణులే ఆ విధంగా గురువుల స్థాయికి జ్ఞానాన్ని పొందేవారు కాబట్టి ఎవరైనా జ్ఞానం పొందితే వారు బ్రాహ్మణులేమో అని సమాజం అనుకుంటూ ఉండేది. అలాగే బాబాగారి విషయంలో కూడా అనుకున్నట్టుగా ఉంది. కానీ బాబాగారి మీసం కట్టు, వారి గడ్డం, వారి వేషం, భాష చూసినప్పుడు ఎవరు బ్రాహ్మణులు అనుకోరు. అయినా గారి అయినా కానీ ఆయన్ని బ్రాహ్మణుడేమో అని అనుకోవడానికి కారణం వారిలో ఉన్నటువంటి జ్ఞానం ఒక్కటే. ఆ జ్ఞానం మామూలు వారికి వచ్చేది కాదు. కాబట్టి ఆయన బ్రాహ్మణుడే అయి ఉండొచ్చు అని అనుకున్నట్టుగా ఉన్నారు. అయినా అనేకులు నమ్ముతున్నట్లుగా వారు అయోని సంభవుడని చెప్పడానికి కూడా వీలు కాదు. బాబాగారికి తల్లిదండ్రులు లేరు, ఆయన ఆకాశం నుంచి అవతరించాడు అని చెప్దామంటే అలా కూడా వీలు కాదు అంటున్నాడు. మహారాజును అయోనిజులు అని అనటం భక్తులు కాని వారికి అసంభవం అనిపిస్తుంది. అంటే ఆయన తన గురించి ఆలోచించట్ల. ఆ మాట చెప్తే సమాజం నమ్మదు. ముఖ్యంగా బాబాను వ్యతిరేకించే వాళ్ళు అసలు నమ్మరు. తల్లిదండ్రులు లేకుండా ఆకాశం నుంచి అవతరించాడు సాక్షాత్తు పరమాత్మ అంటే వాళ్ళు నమ్మరు అని వాళ్ళ దృష్టితో చెప్తున్నాడు. కానీ ప్రస్తుత రచయితకు అలా అనిపించదు. మహారాజు స్వయంగా ఈ రచయితతో ఒకసారి ఇక మేము వెళ్ళిపోతాం, ఎనిమిది సంవత్సరాల వయసు అయ్యాక వస్తాం అని అన్నారు. అంటే ఎనిమిది సంవత్సరాల బాలుడుగా నేను మళ్ళీ ప్రకటింపబడతాను, అవతరిస్తాను అని చెప్పాడంట. ఎవరితోటి? కాకాసాబ్ దీక్షిత్ గారితో చెప్పారంట. శ్రీకృష్ణుడు దేవకి వద్ద ప్రకటమైనప్పుడు అతనికి ఎనిమిది సంవత్సరాల వయసు అని పురాణాల్లో వర్ణించబడి ఉంది. మహారాజు యొక్క అనేక మంది భక్తులు వారిని సాధనలో సిద్ధి పొందినట్లుగా కాక వారు ప్రత్యక్ష అవతార పురుషులని విశ్వసిస్తూ ఉంటారు. వారి లీలలు, వారి అద్భుత శక్తి చూచి వారు శ్రీకృష్ణుని అవతారం అని చాలామంది నమ్ముతారు. బాబాగారిని సిద్ధపురుషులో ఒకటిగా, మహాత్ముల్లో ఒకటిగా, గురువులలో ఒకటిగా అనుకోవడానికి వారి భక్తులు చాలామంది ఇష్టపడరు. వారు ప్రత్యేకం, వారు సాక్షాత్తు భగవంతుడి అవతారమే అని నమ్ముతారట.
మహారాజు మాత్రం తాము స్వయంగా ఏ అధికారాన్ని స్వీకరించలేదు. వారు నేను పరమేశ్వరుని సేవకుణ్ణి అని చెప్పుకునేవారు. తమ గురువు ఆశీస్సులు తమకు పూర్తిగా ఉన్నందున గురువు అనుగ్రహంతోనే భక్తుల కష్టాలు తొలగి వారికి శుభాలు కలుగుతూ ఉన్నాయి అని చెప్పేవారు. భక్తులకు ఆశీర్వాదాన్ని ఆశీర్వాదాన్ని ఇచ్చేటప్పుడు వారు సాధారణంగా అల్లా భలా కరేగా అని ఇదే పదాన్ని పలికేవారు. ఏ గొప్పతనాన్ని తమపై ఆపాదించుకునేవారు కాదు. అంటే బాబాగారు నేను అని ఎక్కువగా అనేవారు కాదు. నేను సర్వజ్ఞుణ్ణి, నేను సర్వశక్తివంతుణ్ణి, నేను గురువుని, నేను అంతటివాణ్ణి, నేను ఇంతటివాణ్ణి అని ఎక్కువగా అనేవారు కాదు. ఎప్పుడూ ఎక్కువగా అంతా అల్లా కారణంగానే జరుగుతుంది, నా గురువు అనుగ్రహం వల్లే జరుగుతుంది అని గురువు మీద అల్లా మీద చెప్పేవారు కానీ తన మీద వేసుకునేవారు కాదు. చాలా తక్కువ సందర్భాల్లో తన యొక్క అసలు తత్వాన్ని, భగవతత్వాన్ని అంతరంగిక భక్తులతో మాత్రమే చెప్పేవారు. ఎప్పుడు అనల్ హక్ అంటే నేనే పరమేశ్వరుణ్ణి అని అనేవారు కాదు. ఎప్పుడు అంటే ఎప్పుడు అనేవారు కాదు, అప్పుడప్పుడు అనేవారు. యాదేహక్ అంటే నేను పరమేశ్వరుని సేవించేవాడిని, స్మరించేవాడిని అని మాత్రం ఎక్కువగా అనేవారు. మహారాజు షిరిడీకి ఒక ముసల్మాన్ గృహస్థుని ఇంటి పెళ్లివారితో పాటు వచ్చారు. అతని పేరు చాందుబాయి. అతడు ధూప్ఖేడ్ అనే ఊరి పటేలు. ఒకరోజు అతని గుర్రం తప్పిపోగా దాన్ని వెతకడానికి అతడు అడవిలో తిరగసాగాడు. అక్కడ అతనికి ఒక చెట్టు కింద మహారాజు కూర్చొని ఉండటం కనిపించింది. అతడు మహారాజును మునుపెన్నడూ చూడలేదు. మహారాజు అతన్ని పిలిచి చిలుం పీల్చి వెళ్ళు అని చెప్పారు. అతడు, నా గుర్రం తప్పిపోయింది, నేను దాన్ని వెతకడానికి బయలుదేరాను అనగా, దానికోసం ఎంతో దూరం వెళ్ళే అవసరం లేదులే, ఆ వెనక ఉన్న కంచె పక్కన ఉంది అని వారు చెప్పారు. చాందుబాయి వారు చెప్పిన చోటుకి వెళ్ళాడు. అక్కడ నిజంగానే అతను గుర్రం మేస్తూ కనిపించింది. అతడు గుర్రాన్ని తీసుకుని మహారాజు వద్దకు వచ్చాడు. వారు అతనికి చిలుము త్రాగించాక అతడు వారిని తన ఇంటికి రమ్మని బలవంతం చేశాడు. మహారాజు నేను రేపు వస్తాను అన్నారు. కాకాసాబ్ దీక్షిత్ బాబాని మాటి మాటికి మహారాజు మహారాజు మహారాజు, గొప్పగా ఉంటుంది కదా ఆ పదం. మహారాజు అంటే పకీర్ రూపంలో ఉన్నాడు ఆయన. కానీ పకీర్ అని ఏమంటున్నాడు ఆయన? మహారాజు. పకీర్ రూపంలో ఉన్న మహారాజు మహారాజే. మహారాజు పకీర్ వేషం వేశాడు, పరమాత్మ పకీర్ వేషం వేశాడు. పరమాత్మ పకీర్ వేషం వేసిన పరమాత్మే, మహారాజు పకీర్ వేషం వేసిన మహారాజే. మహారాజు గారు ఒక పకీర్ వేషం అని వస్తే, వేసుకొని వస్తే ఆ మహారాజు గురించి తెలిసిన వాళ్ళు ఆయన పకీర్లా చూస్తారా? మహారాజు అనే అంటారు. కాబట్టి తెలిసిన వాళ్ళకైనా మహారాజు, తెలిసిన వాళ్ళకైనా పరమాత్మ, తెలియని వాడికి పకీర్.
వారు అతనికి చిలుం త్రాగించాక అతడు వారిని తన ఇంటికి రమ్మని బలవంతం చేశాడు. మహారాజు నేను రేపు వస్తాను అన్నారు. అలాగే వారు రెండవ రోజు అతని ఇంటికి వెళ్ళారు. చాందుబాయికి చిలుం త్రాగించారు కదా, మరి అక్కడ అడవిలో నిప్పు ఎక్కడిది? మహారాజు తమ చేతిలో ఉన్న సటకాను నేలపై కొట్టినప్పుడు ఉత్పన్నం చేసి తమ కార్యాన్ని సాధించుకున్నారు. మరి చిలుము వెలిగించాలంటే నిప్పు కావాలి. అడవిలో నిప్పు ఎక్కడి నుంచి వచ్చింది అంటే బాబాగారు సటకాతో నేలపై కొట్టి నిప్పు సృష్టించారు అని చెప్తున్నారు. మహారాజు చాందుబాయి ఇంట్లో కొంతకాలం ఉన్నారు. చాందుబాయి మేనల్లునికి షిరిడీలోని ఒక అమ్మాయితో సంబంధం కుదిరింది. ఆ పెళ్లికి పెళ్లివారితో పాటు మహారాజు షిరిడీకి వచ్చారు. పెళ్లివారు ఊరి బయట ఖండోబా దేవాలయం సమీపంలో ఒక ఒక మండపంలో వద్ద దిగారు. మహారాజు ఖండోబా గుళ్ళోకి వెళ్ళారు. అక్కడ మహల్సాపతి అనే గృహస్థు కలిశాడు. ఈ గ్రంథాలు ముద్రించడం అనేది చాలా ఇబ్బందిగా ముద్రించారంటే అక్షరాలన్నీ కూడా కలిసిపోయి గొలుసుల్లాగా అయిపోయాయి. అలాగే అమ్మేశారు. తెలుగు సాయి భక్తులు పిచ్చివాళ్ళు కదా, బాబాగారి పేరు మీద ఏది కనపడ్డా ఎలా ఉన్నా బాగున్నా బాగాలేకపోయినా కొనేస్తారు అని వాళ్ళకి తెలుసు. అందుకనే తప్పులు తడకలుగా ముద్రించి కూడా ఆ పుస్తకాలను అలాగే అమ్మేశారు. అలాగే కొనుక్కున్నాం, అలాగే చదువుతున్నాం. మహారాజు ఖండోబా గుళ్ళోకి వెళ్ళారు. అక్కడ మహల్సాపతి అనే గృహస్థు కలిశాడు. ఇతడు షిరిడి నివాసి, కంసాలి జాతీయుడు, ఖండోబా భక్తుడు. వీరి కుటుంబీకులు ఎన్నో తరాలుగా ఖండేరాయని యాత్రికులు. మహారాజు ఖండోబా దేవాలయానికి వెళ్ళినప్పుడు వారు శరీరం పైన పంచె, కఫని, టోపీ ఉన్నాయి. అంటే పకీరు వేషంలో ఉన్నారు. వారిని అలా చూడగానే మహల్సాపతి రండి సాయిబాబా అన్న పదాలతో వారికి స్వాగతం పలికాడు. సాయిబాబా అన్న ఆ పేరును మహారాజు చివరి వరకు ఉంచుకున్నారు. అనేక మంది భక్తులు వారిని సాయిబాబా లేక బాబా అని అంటారు. ఒకసారి ఒక విషయంపై కమిషన్ వేశారు. అప్పుడు మహారాజును పేరు అడగగా వారు నన్ను సాయిబాబా అని అంటారు అని జవాబు చెప్పారు. మహల్సాపతి మహారాజును ఊళ్ళోకి తీసుకొని వచ్చి తన స్నేహితులైన కాశీరాం దర్జీ, అప్ప మరియు జోగులతో పరిచయం చేశారు. ఈ ముగ్గురు ఊళ్ళోకి వచ్చే సాధువులకు, సత్పురుషులకు, బైరాగులకు, ఫకీర్లకు సేవ తమ శక్తి అనుసారంగా చేసి వారి అవసరాలు తీర్చేవారు. షిరిడి గ్రామం రహదారిలో ఉండటం వల్ల ఇక్కడికి ఇటువంటి వారు తరచూ వచ్చేవారు. వారికి ముగ్గురు తమ శక్తి కొలది సంభావన ఇచ్చేవారు. ఆ ముగ్గురు మహారాజుకు పూర్ణ భక్తులయ్యారు. వీరిలో కాశీరాం, అప్ప కొన్ని ఏళ్లకు ముందే మరణించారు.
అంటే దీక్షిత్ గారు ఈ వ్యాసం రాసే సమయానికి వారు చనిపోయారు. కాశీరాం ముందుగా శరీరాన్ని వదిలాడు. అతని తర్వాత కొన్ని ఏళ్లకు అప్ప కూడా చనిపోయాడు. ఈ ఇద్దరికీ మరణం ఏకాదశి నాడు సంభవించింది. హరిభక్తులకు మరణం హరి యొక్క రోజున సంభవిస్తూ ఉంటుంది. అలాగే ఇద్దరికీ జరిగింది. సాయిబాబా భక్తులు చాలామంది ఏకాదశి రోజే చనిపోయారు. దాన్ని బట్టి బాబా గారిని శ్రీహరి అవతారం అని అంటూ ఉంటారు. రంజాన్ రోజు ఎవరు చనిపోలేదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. బాబా గారిని ముస్లిం అంటున్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. బాబాగారి భక్తుల్లో రంజాన్ రోజు ఎవరు చనిపోలేదు. ఏకాదశి రోజే చాలామంది భక్తులు, ముఖ్యమైన భక్తులు శరీరం విడిచిపెట్టారు. కాబట్టి బాబాగారి బాబాగారు సాక్షాత్తు శ్రీహరి అని, వారు సనాతన ధర్మానికి సంబంధించిన వారు అని కూడా దీని ద్వారా మనం చెప్పుకోవచ్చు. మహారాజ్ సేవ అత్యుత్తమంగా అంటే తనువు మనసు దానంతో చేశాడు. మహారాజు యొక్క కఫని మొదట్లో కాషాయం లేదా తెల్లటి రంగులో ఉండేది. అంటే బాబాగారి కఫని కాషాయంలో కూడా ఉంది అని తెలుస్తుంది కొత్తగా, బాగా గుర్తుపెట్టుకోండి. బాబాగారిని ముస్లిం అనే వాళ్ళు కూడా ఈ వాక్యం బాగా వినండి. బాబాగారు తొడుక్కున్న చొక్కా అంటే కఫని మొదట్లో కాషాయం రంగులో కూడా ఉందంట. కాబట్టి వారిని సన్యాసి అనుకోవచ్చు, హైందవ సన్యాసి అనుకోవచ్చు. కాబట్టి తర్వాత ఆయన వేషం మార్చాడు అనుకోవచ్చు. ఏదైతేమి కాషాయం వేశాడు, తెలుపు వేశాడు, అన్నీ వేశాడు. దాన్ని బట్టి ఆయన వేషం వేశాడని తెలుస్తుంది. మహారాజు యొక్క కఫని మొదట్లో కాషాయం లేదా తెల్లటి రంగులో ఉండేది. కాశీరాం మహారాజుకు ఆకుపచ్చని కఫని అదే రంగులో టోపీని కుట్టించి ఇచ్చాడు. తర్వాత కాషాయం పోయింది, తెలుగు పోయింది, ఆకుపచ్చ అంటే బాబాను ముస్లిం అనుకొని కాశీరాం ముస్లిమ్స్ వేసుకునే ఆకుపచ్చ రంగు అంటే గ్రీన్ కలర్ కఫని, తర్వాత తల టోపీ కుట్టి ఇచ్చారంట. ఆయన అవి కూడా వేసుకుంటాడు, ఏది ఇస్తే అది వేసుకుంటాడు. ఇదేంటి ఇది నాకెందుకు అని అండు, నువ్వు ఏ కలర్ ఇస్తే అది వేసుకుంటాడు, నీ ఇష్టం. సాధారణంగా మహారాజు తెల్లని కఫని తొడుక్కొని తలకు తెల్లటి బట్టను కట్టుకునేవారు. వారికి చిలుంకు పొగాకు మరియు వారికి అవసరమైనప్పుడు డబ్బు సంచి మహారాజు వద్ద ఉంచి మీకు ఇష్టమున్నంత తీసుకోండి అని వారిని ప్రార్థించేవాడు కాశీరాం. మొదట్లో మహారాజు దక్షిణను తీసుకునేవారు కాదు. అయినా కాశీ వద్ద పైసానో రెండు పైసలో తరచూ తీసుకునేవారు. మహారాజు తన దగ్గర నుండి దక్షిణను తీసుకోవాలని కాశీరాంకు తీవ్రమైన కోరిక ఉండేది. మహారాజు ఒక్కరోజు దక్షిణ తీసుకోకపోతే అతనికి చాలా బాధ కూడా కలిగి కళ్ళ నిండా నీరు కారేది. అలా బాధపడడం కూడా పరమార్థంలో మంచిది కాదు. కారణం అందులో నాకు ఇచ్చే శక్తి ఉంది అన్న అహంభావం కూడా ప్రవేశిస్తుంది. అందుకని రమణ మహర్షి గారు అంటారు, రామకృష్ణ పరమహంస గారు అంటారు, సేవా కార్యక్రమాల వల్ల మనుషుల్లో అహం పెరుగుతుంది. నేను దానం చేస్తున్నాను, నేను అందరికీ అన్నీ ఇస్తున్నాను.
నేను ఇవ్వగలిగిన శక్తి కలిగిన వాడిని అనే అహం పెరిగే అవకాశం ఉంది. అలాగే అందరూ ఆ దానం చేసే వ్యక్తిని గొప్పగా పొగుడుతుంటే మరికొంత అహంకారం పెరిగే అవకాశం ఉంటుంది. ఇన్ని మంచి పనులు చేస్తున్నాను, నేను గొప్ప పనులు చేస్తున్నాను, ఛత్ర ఛత్రపతి శివాజీ అంతటి ఆయనకి ఇన్ని లక్షల మంది ఉద్యోగస్తులకు సైనికులకు నేను పోషిస్తున్నాను అని అహంకారం పెరిగిందంట. అప్పుడు సమర్థ రామదాసు వచ్చి ఆయనకు జ్ఞానోదయం కలిగిస్తాడు. అది వేరే విషయం. కాబట్టి సేవా కార్యక్రమాల వల్ల కూడా అహంకారం పెరిగే అవకాశం ఉంటుంది. సేవా కార్యక్రమం చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, అహం పెరుక్కోకుండా చూసుకోవాలి. ఇలా తీవ్రమైన కోరిక ఉండేది. మహారాజు ఒక్కరోజు దక్షిణ తీసుకోకపోతే అతనికి చాలా బాధ కలిగి కళ్ళ నిండా నీరు కారేది. ఇలా బాధపడటం కూడా పరమార్థంలో మంచిది కాదు. కారణం, అందులో నాకు ఇచ్చే శక్తి ఉంది అన్న అహంభావం ప్రవేశిస్తుంది. అందువల్ల భక్తుని పరమార్థానికి ఘాతుకమైన విషయాన్ని పెరికి పారవేయటం దేవుని నిత్య సంకల్పం. కాబట్టి కాశీరాంకు కూడా అలాగే జరిగింది. కొంతకాలానికి అతనికి డబ్బుకు సంబంధించిన కష్టం వచ్చి పడింది. అతడు దెబ్బ మీద దెబ్బలా మహారాజు అతని వద్ద నుండి దక్షిణను అడుగుతూ ఉండేవాడు. డబ్బు అయిపోయిందని అతడు చాలా బాధగా చెప్పసాగాడు. వ్యాపారిని అడిగి నాకు తెచ్చివు అని మహారాజు అనేకసార్లు, అంటే కొన్ని రోజులు వ్యాపారి వద్ద కూడా తీసుకొని రావటం జరిగింది. తర్వాత వ్యాపారులు కూడా డబ్బు ఇవ్వడం మానేశారు. అంటే ఈ లీలంతా కాశీరాం యొక్క అహంభావాన్ని తొలగించటానికి, తనకిచ్చే శక్తి లేదు అని అతనికి బాగా అర్థమవటానికి. అంతా భగవంతుని ఇచ్చానుసారంగా నడుస్తుంది. భగవంతుని సంకల్పం ఉంటే మనకు ఆ శక్తి వస్తుంది, భగవంతుని అనుగ్రహం ఉంటే. ఆ అనుగ్రహం లేకపోతే మనం తినడానికి కూడా మన దగ్గర డబ్బు లేని పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి అంతా భగవద్ అనుగ్రహం. కాబట్టి దాన ధర్మాలు చేస్తున్నాం కదా అని చెప్పేసి అహంకారం పెంచుకుంటే అది మళ్ళీ మనల్ని పడదోస్తుంది, జాగ్రత్త. తర్వాత అతని ఆర్థిక పరిస్థితి బాగుపడింది. అతడు మునుపటి వల్లనే సుఖంగా ఉండసాగాడు. మహారాజు రోజు తన వద్ద నుండి దక్షిణ తీసుకోవాలి అన్న అతని తపన తొలగిపోయింది. కాశీరాం బట్టలు అమ్ముకునే వ్యాపారం చేసేవాడు. అందువల్ల అనేక ఊళ్ళల్లో సంత జరిగే రోజు అంగళ్ళు పెట్టుకునేవాడు. ఒకసారి సాపూర్ సంత నుండి తిరిగి వచ్చేటప్పుడు దోపిడీ దొంగల ముఠా తటస్థపడ్డారు. కాశీరాం గుర్రం పైన ఉన్నాడు. దోచుకునేవారు మొదట అతను ఏం చేయలేదు. కానీ అతని వెంట దారిలో నడిచేవారిని వారు అడ్డగించారు. తర్వాత కాశీరాం వైపు చూడగానే దొంగలు కాశీరామును దోచుకునే ప్రయత్నం చేసి కొంత సామాను కూడా తీసుకున్నారు. కాశీరాం వారిని అడ్డగించలేదు. తర్వాత దొంగలు అతని వద్ద ఉన్న ఒక చిన్న మూటను తీసుకోవాలని ప్రయత్నం చేశారు. అందులోనే ధనం ఉండవచ్చు అని దొంగలకు అనిపించింది. కానీ నిజంగా అందులో కేవలం పిండి, పంచదార పిండి మాత్రమే ఉంది. కాశీరాంకి జానకిదాస్ బాబా అన్న పేరు గల సత్పురుషుడు చీమలకు పంచదార వేయాలని బోధించినప్పటి నుండి కాశీరాం తరచూ పంచదారను దగ్గర ఉంచుకునేవాడు.
ఆ చిన్న మూట అతనికి అత్యంత ప్రియమైనది. ఏమైనా కానీ తన మూటను ఇవ్వకూడదు అని అతను నిశ్చయించుకున్నాడు. ఇంతలో ఆ దొంగలు ముఠాలోని ఒకరి కత్తిపై కాశీరాం దృష్టి పడింది. వెంటనే అతడు దాన్ని తీసుకుని ఆ దొంగల ముఠాలోని ఇద్దరిని చంపేశాడు. అప్పుడు మూడవ దొంగ వెనక నుంచి వచ్చి గొడ్డలతో కాశీరాం తలపై కొట్టాడు. దాంతో కాశీరాం తిరిగి తప్పి శవంలా పడిపోయాడు. మిగిలిన దొంగలు కాశీరాం చచ్చిపోయాడని తలచి అతను అక్కడే వదిలి వెళ్ళిపోయారు. కానీ నిజంగా అతని ప్రాణం పోలేదు. ఎంతోసేపటికి తెలివి వచ్చింది. ఎన్నో రోజుల తర్వాత బాగయ్యాడు. అతని మహారాజుపై పూర్తి భక్తి శ్రద్ధలు ఉన్నందున అతడు ఆసుపత్రికి పోనని, తనను షిరిడీకి తీసుకువెళ్ళమని మొండిపట్టు పెట్టాడు. అదేవిధంగా అతను షిరిడీకి తీసుకుని వచ్చి మహారాజుకు చెప్పగా అక్కడే మాధవరావు దేశపాండే వద్ద ఔషధోపచారాలను చేయించారు బాబా. అంటే మహారాజు కృపతో కాశీరాం ఆరోగ్యం బాగుపడింది. ఈ వీరకృత్యానికి ముంబై ప్రభుత్వం వారు కాశీరాంకు ఒక కరవాలాన్ని కూడా బహుకరించారు. కాశీరాం దొంగలతో కలబడటం, పోట్లాడుతున్నప్పుడు ఇక్కడ షిరిడిలో మహారాజు ఒక్కటే కేకలు, బొబ్బలు, తిట్లు, శాపనార్థాలు వగైరాలతో చాలా గొడవ చేశారు. దగ్గర ఉన్న జనసమూహం ఎవరో ప్రియమైన భక్తునిపై పెద్ద కష్టం వచ్చి పడి ఉండవచ్చు, అందుకనే ఆ భక్తుని కష్టం నుండి రక్షించడానికి ఈ గొడవంతా చేస్తున్నారు బాబాని గ్రహించారు. అదేవిధంగా జరిగింది. ఆయుధాలతో చాలామంది దొంగలు ఉన్నారు. వారి తాకిడి నుండి కాశీరాం వలె బ్రతికి బయటపడటం వేరే ఎవరికీ సాధ్యమయ్యేది కాదు. కానీ రక్షించే వారి ముందు సంహరించే వారిది ఏం సాగుతుంది? ఈ ఘటన తర్వాత కాశీరాం కొన్నేళ్ళు బ్రతికి శక సంవత్సరం పద్దెనిమిది వందల ముప్పై చైత్ర శుద్ధ ఏకాదశి రోజున మరణించాడు. పైన పేర్కొన్న ముగ్గురులో మహల్సాపతి చాలా ఏళ్ళు జీవించాడు. అతడు పద్దెనిమిది వందల నలభై నాలుగు భాద్రపద మాసంలో మరణించాడు. అతనికి మహారా అతనికి మహారాజుకు చాలా దగ్గర సంబంధం ఉండేది. మహారాజు మసీదులోనే కూర్చునేవారు. ఒక రాత్రి మసీదులో, ఒక రాత్రి చావడలో పడుకోవటం, వారు మసీదులో పడుకునే రాత్రి మహల్సాపతి వారి వద్ద కూడా పక్కనే కూర్చుని ఉండేవారు. మధ్య మధ్యలో ఇద్దరూ అత్యంత ప్రేమగా ముచ్చటించుకునేవారు. మహల్సాపతి మరణించే వరకు ఒకరోజు విడిచి ఒకరోజు మసీదులో రాత్రంతా కూర్చునే ఉండేవాడు. అతడు మంచి యోగ్యుడు, ఏమీ ఆపేక్షించేవాడు కాదు. అతని నుండి భక్తులకి ఎప్పుడూ మంచి బోధ, ఆనందం లభిస్తూ ఉండేది. అయితే మహారాజు తర్వాత వారి భక్తులకు ఇది ఒక విశ్రామ స్థానం అయిపోయింది. మహారాజు ఇక్కడికి వచ్చినప్పటి నుండి ఇక్కడ మసీదులో నివసించసాగారు. ఈ మసీదు అప్పుడు చాలా శిథిలావస్థలో ఉండేది. వారు పగలు ఇక్కడ అక్కడ వెళ్ళేవారు, కానీ రాత్రి మసీదులో ఉండేవారు. ఎవరైనా భోజనాన్ని తీసుకుని వెళ్తే వెళ్ళేవారు. ప్రజలకు ఔషధాలను ఇచ్చేవారు, ఆనపానాలు చెప్పేవారు. కానీ వాటి కోసం డబ్బు పుచ్చుకునేవారు కాదు. రోగులకు సరైన శుశ్రూష సరిగ్గా లేకపోతే వారు స్వయంగా వెళ్ళి వారికి సేవ చేసేవారు. ఈ విధంగా వారితో ఔషధోపచారాలను, శుశ్రూషలు అందుకున్న అనేక మంది ఇంకా అక్కడ ఉన్నారు. తర్వాత వారు మందులను ఇవ్వటం మానేసి విభూతిని మాత్రమే ఇవ్వసాగారు.
ముందు ఊది ఇచ్చేవారు, దాంతో ప్రజలకు గుణమయ్యేది. ఆ తర్వాత బాబా ఇలా అన్నారు నాతో, కాక నేను పూర్వం ప్రజలకు మందులు ఇచ్చేవాడిని, తర్వాత మందులు ఇవ్వటం మానేసి హరి హరి అని జపం చేయసాగాను. అలా హరి అని జపించగా హరి లభించాడు అని మహారాజు ఒకసారి ఈ రచయిత రచయితతో చెప్పారు. అంటే మొదట్లో మందులు ఇచ్చేవారు, సేవ చేసేవారు, కానీ తర్వాత తర్వాత మందులు ఇవ్వడం మానేశారు. ఎందుకంటే బాబానే చెప్తున్నాడు, నేను హరి హరి అని హరినామస్మరణ చేస్తే నాకు హరి లభించాడంటే శ్రీమన్నారాయణ అనుగ్రహం లభించింది. ఆ అనుగ్రహంతో ధుని వెలిగించబడింది. నారాయణ అనుగ్రహంతో వెలిగించబడినటువంటి ఆ ధునిలో వచ్చిన ఊది పరమౌషధమై ఎంతోమంది భక్తుల రోగాలు, భయంకరమైన దీర్ఘవ్యాధులు కూడా అతి సులభంగా రూపుమాపగలిగే శక్తి ఆ ఊదికి లభించింది. ఆ నారాయణుడే సాయి నారాయణుడు. కానీ అదంతా ఒక లీల. వారు ఇక్కడికి మొదట వచ్చినప్పుడు ఇక్కడ దేవిదాస్ అన్న పేరుతో ఒక సాధువు ఉండేవాడు. అతని వద్దకు అనేక సమయాల్లో అనేక రకాల సాధువులు వచ్చేవారు. అలాగే రామేశ్వరం, పండరీపురం మరియు దక్షిణంలో ఉన్న ఇతర క్షేత్రాలకు పాదచారులుగా వెళ్ళే యాత్రికులకు ఇది దారి కావటం వలన చాలామంది సత్పురుషులు చరణాలు ఇక్కడ అప్పుడప్పుడు పడుతూ ఉండేవి. వారిలో జానకిదాస్ అన్న సాధువు కూడా ఇక్కడ చాలా రోజులు ఉన్నాడు. అతని మంచి యోగ్యత కలవాడు అంటారు. అతడు మరియు మహారాజు కలిసి అనేకసార్లు మాట్లాడుకునేవారు. అలాగే సుప్రసిద్ధ గంగాగిరి బాబా కూడా ఇక్కడికి వచ్చాడు. గంగాగిరి ఇక్కడికి మొదట వచ్చినప్పుడు బాబా రెండు చేతులతో రెండు మట్టి కుండల నిండా బావి గుండా నీరు తెస్తూ ఉన్నారు. వారిని చూసి గంగాగిరి బాబా అక్కడ ఉన్న వారి ఊరి వారితో, ఈ మూర్తి ఇక్కడికి ఎప్పుడొచ్చారు? వీరు ఒక అమూల్య రత్నం, వీరు చాలా గొప్ప యోగ్యత గలవారు, ఈ గ్రామం చాలా భాగ్యం కలది, కనుకనే ఈ రత్నం మీకు లభించింది అని అన్నాడు. తర్వాత గంగాగిరి బాబా మహారాజ్ దర్శనానికి వెళ్ళారు. ఇద్దరు చాలా ప్రేమతో ముచ్చటించుకున్నారు. అదేవిధంగా ఉద్గర ఉద్గార మహారాజు విషయంలో అక్కలకోట ఆనందరాజు ఆనందనాథ్ మహారాజు అన్నారు. వీరు అక్కలకోటలోని సుప్రసిద్ధ స్వామికి శిష్యులు. వీరు యావలా వద్ద సాం సావర్గాంకు ఒకసారి వెళ్ళినప్పుడు షిరిడీలోని మాధవరావు బసంత్ దేశపాండే దగుడు గాయకే నందారాం శివరాం మార్వాడ్ వారి దర్శనానికి వెళ్ళారు. దర్శనమయ్యాక వీరంతా షిరిడీ రావడానికి బయలుదేరారు. అప్పుడు ఆనందనాథ్ మహారాజు అకస్మాత్తుగా పరుగున వచ్చి వారి బండిలో కూర్చొని, నేను కూడా మీ వెంట వస్తాను అని అన్నారు. నెవర్ మరియు యవల గ్రామ ప్రజలు వారిని అడ్డగించాలని ప్రయత్నం చేశారు. కానీ అది వ్యర్థమైపోయింది. అంటే ఆయన వారి ఊరు దాటి ఎక్కడికో వెళ్తున్నాడు అనుకుని వెళ్లకుండా చేయాలని చూశారు. కానీ స్వామి వారి ఆటలు సాగకుండా వారిని పక్క జరగమని చెప్పి బాబాను చూడడానికి వస్తూ ఉన్నాడు. ఆనందనాథ్ మహారాజు ఇక్కడికి వచ్చినప్పుడు అన్న మాటలు ఇవి. బాబా గురించి ఆయన అంటున్నాడు, వీరు రత్నం, వీరి నిజమైన గొప్పతనం మీరెవరు కూడా ఎరుగరు. వీరు పెంటకుప్ప వద్ద ఉన్న వీరు ప్రత్యక్ష రత్నం. ప్రస్తుతం ఆయన పెంటకుప్ప దగ్గర ఉన్నాడు. ఉండడం కూడా ఒక పకీర్లా ఉన్నాడు. కానీ ఆయన పకీరు కాదు, గొప్ప యోగి అనే భావాన్ని వెలిబుచ్చారు. దీన్ని బాగా గుర్తుంచుకోండి అని కూడా చెప్పాడు. ఈయన గొప్ప రత్నం లాంటివాడు, భవిష్యత్తులో మీకు ఆ విషయం తెలుస్తుంది అని చెప్తున్నాడు. అప్పుడు మహారాజు ఇంకా ప్రసిద్ధికి రాలేదు. ఊరివారు వారిని ఒక సాధారణమైన పిచ్చి పకీరని తలిచేవారు. అప్పుడు వారి స్థితి చినిగిపోయిన పాత బట్టలను ధరిస్తాడు, మనసుకు నచ్చిన చోట ఉంటాడు, పిచ్చివాని వలె కనిపిస్తాడు, అయినా బ్రహ్మాండమంతటా ఉంటాడు అన్నట్లు ఉండేది మహారాజు పరిస్థితి. ఒకప్పుడు కాలువ వద్ద వెళ్ళి కూర్చుంటారు. ఒక్కోసారి ఊరి చివర శివారు వద్ద ఉన్న ఒక వేప చెట్టు కింద కూర్చునేవారు. మరొకప్పుడు వెళ్ళి ఎవరి పొలంలోనో కూర్చునేవారు. వారి శరీరంపై చినిగిన బట్టలు ఉండేవి. ఒక్కొక్కప్పుడు ఉగ్రరూపాన్ని ధరించేవారు, ఇంకొకప్పుడు పరమశాంతంగా ప్రవర్తించేవారు. ఇలా ప్రవర్తించడం వలన సామాన్య మానవులకు కూడా పిచ్చివారిలాగానే కనిపించేవారు. కానీ త్వరలోనే లోకులకు భ్రమ తొలగిపోయింది. వారి మహిమ షిరిడీ ప్రజలకు తెలిసి వచ్చింది. ఓం సాయిరామ్. మిగతాది మళ్ళీ తర్వాత పారాయణం చేద్దాం.